ఈర్ష్య దేశము నీకు ఎందుకొచ్చెరా, ఈర్ష్య దేశము నీకు ఎందుకొచ్చెరా, రోగమొచ్చి సస్తే నీకు దిక్కు లేదురా. ఈర్ష్య దోషము నీకు ఎందుకొచ్చెరా, రోగమొచ్చి సస్తే నీకు దిక్కు లేదురా. సాటుకోరు ముచ్చట్లు సాగబోకురా, సాటుకోరు ముచ్చట్లు నీకు సాగబోవురా. ఇంట్లో సంగతులన్నీ మరిచి ఏదుల పడవద్దురా. సాటుకోరు ముచ్చట్లు నీకు సాగబోవురా, ఇంట్లో సంగతులన్నీ మరిచి ఈదుల పడొద్దురా. ఈర్ష్య దేశము నీకు ఎందుకొచ్చెరా, ఈర్ష్య దేశము నీకు ఎందుకొచ్చెరా, రోగమొచ్చి సస్తే నీకు దిక్కు లేదురా. పక్కవాడి జోలికెళ్ళి పరిశానుగాకురా, పక్కవారి జోలికెళ్ళి పరిశానుగాకురా. నీ ఇల్లు ఆగమయ్యేదాకా తెచ్చుకోకురా, నీ ఇల్లు ఆగమయ్యేదాకా తెచ్చుకోకురా. నలుగురిలో నగుబాటయ్యే జోలి పోకురా, నలుగురిలో నగుబాటయ్యే జోలికి పోకురా. దొంగ ఏడ్పులు ఏడ్చి నీవు బజార్న పడొద్దురా, దొంగ ఏడ్పులు ఏడ్చి నీవు బాజున పడవద్దురా, నీవు బాజున పడవద్దురా. ఈర్ష్య దేశము నీకు ఎందుకొచ్చెరా, రోగమొచ్చి సత్య నీకు దిక్కు లేదురా, పలకరించే దిక్కే లేదురా. ఇరుగు పొరుగు వాళ్ళ చూసి ఇరుగు పొరుగు వాళ్ళ జోలికెళ్ళవద్దురా, ఇజ్జతంత తీసుకొని బ్రతకవద్దురా. ఇరుగు పొరుగు వాళ్ళ జోలికెళ్ళబోకురా, ఇజ్జతంత తీసుకుంటే బ్రతుకు ఏదిరా. రోడ్డు పాలు అయ్యేదాకా తెచ్చుకోకురా, రోడ్డు పాలు అయ్యేదాకా తెచ్చుకోకురా. బుద్ధి కలిగి జ్ఞానము చేత మేలుగా బ్రతకవలెనురా. బుద్ధి జ్ఞానముంచుకొని మేలుగా బ్రతుకురా, బుద్ధి జ్ఞానముంచుకొని మేలుగా నువ్వు బ్రతుకురా. పేరు ఖరాబయ్యేదాకా తెచ్చుకోకురా, పేరు ఖరాబయ్యేదాకా తెచ్చుకోకురా.
నీవు ఉపాసముంటే నీకు ఎవడు తెచ్చి పెట్టడురా, ఉపాసముంటే ఎవడు నీకు తెచ్చి పెట్టడురా. చెప్పినట్ల వింటే నీకు కొదువ లేదురా, చెప్పినట్లే ఇంటే కూడు కరువు లేదురా. నోరు మంచిగుంటే ఊరు మంచిదవునురా, నీ నోరు మంచిగుంటే ఊరు మంచిదవునురా, ఊరు మంచిదవునురా, ఊరు మంచిదవునురా, మంచిదవునురా, ఊరు మంచిదవునురా, ఊరే మంచిదవునురా అని పెద్దలు చెప్పినారురా, పెద్దలు చెప్పినారురా.